సార్, ఆ కేసులో చెప్తున్న అక్యూజ్డ్ పార్టీ బీహార్లో భూస్వామి. ఇక్కడ అటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి పానీపూరి అమ్ముకోవడం ఎందుకండి?
ఇక్కడ ఒక మోటివ్ మీకు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి రావాలని లేదు రావాలని లేదు కానీ వికాస్ కశ్యప్తోని ఒక ఒక వేరే ప్రాంతంలో, ఒక కొత్త ప్రాంతంలో ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినట్టు ఉంది.
ఆ! కొడుక్కి. కరెక్టే. కానీ కొడుకుని ఎందుకు పంపిస్తది? ఆమె కొడుకు ఆహ్, వికాస్ రావచ్చు కదా!
హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో పని చేయాలి అని ఒక ప్యాషన్, హైదరాబాద్లో పని చేయాలని కొడుకు ప్యాషన్.
హుహు.
ఎందుకంటే అతని ఫ్రెండ్ కూడా వచ్చి ఇక్కడ పని చేస్తున్నాడు ఒక హోటల్లో.
అచ్చా!
ఇప్పుడు ఒకరికి ఎట్లుంటుందంటే గ్రౌండ్ లెవెల్లో పనిచేసి ప్యాషన్ ఉన్నటువంటి ఫీల్డ్లో గ్రౌండ్ లెవెల్లో పనిచేసి ఆ బిజినెస్ చేయాలనుకుంటాడు.
హ్మ్. ఆ!
నా నా మిత్రుడు ఈ మధ్యకాలంలో హోటల్ బిజినెస్ పెట్టినాడు. అంటే హోటల్ బిజినెస్ తెలుసుకోవడానికి గ్రౌండ్ లెవెల్లో పనిచేశాడు ఆయన.
హ్మ్.
మన అంబానీ గారి గురి అంబానీ గారి గురించి చెప్తుంటాం, ఫస్ట్ గన్ పట్టుకొని పెట్రోల్ పోసాడు, డీజిల్ పోసాడు, తర్వాత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయ్యాడు అని చెప్పుకుంటుంటాం.
అవునవునవును. అవును.
అందుకే ఎవరైనా కానీ హోటల్ బిజినెస్ చేయాలనే ఉద్దేశంతో రావడం, ఇక్కడ ఉండిపోవడం, అక్కడ పరిచయం ఏర్పడడం, ఆ పరిచయం ఏర్పడిన తర్వాత మమతాజా వికాస్ కశ్యప్తో పాటు ఇల్లీగల్ ఇంటిమసీ మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం, అదంతా కూడా జరిగింది అట్లా.
హుహు. సార్, ఆ కేసులో కన్విక్షన్ రావడంతో మీ ఫీలింగ్స్ ఏంటండి?
అక్యూజుడు అంటే ఒక మహిళను, గర్భిణీ స్త్రీని, అంటే పోలీసు, నేను పోలీసులకు వచ్చిన తర్వాత నేను చాలా బాధపడే సంఘటనలు ఏముంటాయంటే, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని కొట్టడం, భౌతికంగా దాడి చేయడం ఆయనకు హక్కు లేదు.
హ్మ్.
ఒక వ్యక్తి ఒక వ్యక్తిని కొడుతున్నాడంటే అతని యొక్క ఫండమెంటల్ రైట్స్ని అతిక్రమిస్తున్నట్టు. దాడి చేస్తున్నాడంటే వీడేదో బలాఢ్యుడు, అతనేదో బలహీనుడని.
అవును.
అంటే బలహీనుల మీద దాడి చేస్తేనే తట్టుకోలేను నేను. అటువంటిది ఒక మహిళ మీద, గ్రహ గర్భిణి మీద ఇలాంటి హత్య ప్రయత్ హత్య జరపడం, హత్య చేయడము, క్రూరంగా ముక్కలు ముక్కలు చేసి రోడ్డు మీద పడేయడము. మేము సాధారణ క్రియాశీల పోలీసింగ్లో భాగంగా ఉన్నప్పుడు ఈ కేసును మాకు క్లిష్టంగా కనపడము, దాన్ని మేము ఛాలెంజ్గా తీసుకోవడము, దాన్ని డిటెక్షన్ చేయడము, డిటెక్షను ఇన్వెస్టిగేషన్ చేయడం చాలా కష్టంతో కూడుకున్నటువంటి ఆ ఇన్వెస్టిగేషన్లో ఒక్కసారి శిక్ష పడడంతో ఆ నేరస్తులకు శిక్ష పడ్డది కదన్న తృప్తి జరిగింది మాకు.
హ్మ్.
ఆ సమయంలో చాలామంది ప్రశ్నించారు కూడా, అంటే విషయాన్ని రాబట్టడం కోసం. ఎలా అంటే ఒక అనామకురాలు, స్థానికురాలు కాదు, ఎటువంటి కంప్లైంట్ లేదు, అంత పటిష్టంగా తీసుకున్నారు. ఏంది అంటే ఎవరికైనా కానీ హక్కులు ఉంటాయి కదా, ఎవరికైనా హక్కులు ఉంటాయి కదా, సహజమైన సహజమైన హక్కులు.
హ్మ్. అవును.
మర్డర్ చేయొద్దు, తప్పు చేయొద్దు, తప్పు చేసిన వాళ్ళు శిక్షించబడాలి. కాబట్టి వాళ్ళు శిక్షించబడాలన్న ఉద్దేశంతో పగడబందిగా పటిష్టంగా తీసుకున్నాం అది.
కానీ ఆ కేసులో ఇంకొక పెండింగ్ కనిపిస్తుంది కదండీ! మర్డర్ చేసినట్టు పట్టుకున్నారు. కానీ ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ చేసి ఎవడనేది వికాస్ కశ్యప్ కాదు. మరి ఎవరు ప్రెగ్నెన్సీ చేశారనే విషయం ఏమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్‌లో బయటకొచ్చిందా?
ఇక్కడ మర్డర్ మీదనే ఇన్వెస్టిగేషన్.
ఓకే.
మర్డర్ మీద ఇన్వెస్టిగేషన్, మోటివ్ మీద ఇన్వెస్టిగేషన్. ఆ ఇల్లీగల్ ఇంటిమసీ ఎవరితో ఉన్నదనేది మనకు ఇక్కడ ఇక్కడ కేసు ఫ్యాక్ట్ కాదు.
హ్మ్.
మేము ఇన్వెస్టిగేషన్ చేసినా ఇక్కడ నిలబడదు అది.
అవును.
ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అండ్ ఫోకస్ అంతా కూడా ఈ ఫ్యాక్ట్ మీద చేయాలి, మర్డర్ మీద చేయాలి.
హుహు.
కేసు ఇష్యూ బై ఇష్యూ ఉంటుంది కదా.
కానీ వాడు ఎస్కేప్ అయిపోయాడు.
అంటే ఎస్కేప్ అయ్యిండని కూడా మనం చెప్పలేము ఇక్కడ. ఇప్పుడు ఆమె కంప్లైంట్ ఎవరు ఇవ్వాలా, నాకు నష్టం జరిగింది, నాకు భంగం జరిగింది, నాకు అన్యాయం జరిగిందని కంప్లైంట్ ఎవరు ఇవ్వాలి ఇక్కడ?
డిసీజ్డ్ ఆమె లేదు.
ఇవ్వాలా? ఆమె లేదు కదా.
కొడుకేం చెప్తున్నాడండి? ఎవరి ద్వారా అంటే ఎవరు ఎక్కువగా వస్తున్నారు తల్లి దగ్గరికని?
ఎట్లా?
కొడుకు ఉన్నాడు కదా! జతిన్ అని. తన తల్లి దగ్గరికి ఎవరు వస్తూ పోతున్నారు విషయాన్ని ఎప్పుడైనా చెప్పాడా?
లేదు, మనం అడగలేదు కూడా, అడిగి కూడా తెలుసుకోము. ఎందుకంటే చిన్న అబ్బాయి, చిన్న బాబు, అది సెన్సిటివ్గా ఉంటుంది ఆయన హ్యాండిల్ చేయడము. కాబట్టి ఇక్కడ ఈ ఫ్యాక్ట్ను రాబట్టడానికి మనం ప్రయత్నం చేస్తాం.
అచ్చా!
అక్కడ అసందర్భమైనటువంటి అంశం కింద మనం తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
సందర్భం ఇక్కడ ఈ కేసుకు ఉపయోగపడే విషయాలు, ఏ విషయం ఆ విషయం ఉంటుంది, కేసు బై కేసు ఉంటుంది, ఫ్యాక్ట్ బై ఫ్యాక్ట్ ఉంటుంది.
మర్డర్ వర్క్ కాబట్టి. హుహు. సార్, ఈ కేసులో చనిపోయిన అమ్మాయి కొడుక్కి ఏమైనా ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా డబ్బులు అందే అవకాశం ఉందా?
జడ్జిమెంట్లో అయితే section three twenty seven C R P C ప్రకారంగా కంపెన్సేషన్ అవార్డు అయింది.
హుహు.
దీని విషయంలో వాళ్ళకు సమాచారం ఇచ్చి ఇక్కడ నుంచి మా వైపు నుంచి కూడా ప్రాసెస్ చేసి వాళ్ళకు కంపెన్సేషన్ నష్టపరిహారం స్టేట్ వైపు నుంచి ఇప్పించాల్సిన అవసరం ఉంటుంది, దొరుకుతుంది ఫ్యూచర్లో.
ఓకే. సార్, నెక్స్ట్ ఎక్కడికి వచ్చారు గచ్చిబౌలి తర్వాత?
గచ్చిబౌలి తర్వాత
గచ్చిబౌలి ఇంకేమైనా గుర్తున్నాయా?
ఇంకొక పెద్ద కేసు గుర్తుంది. ఒకరోజు నేను టెన్ థర్టీకి ఇంకా టైం అయిపోయింది, ఇంటికి వెళ్దామని రెడీ అయ్యి లేచాను.
హ్మ్.
నాకు ఎదురుగా సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎదురయ్యారు పోలీస్ స్టేషన్లో, అదే కొత్త బిల్డింగ్లోనే.
అవును.
అయిన తర్వాత వాళ్ళంతా ఇట్లా అనాసక్తతతో కుంటుకుంటూ ఏదో రోగము రోగగ్రస్తులాగా ఎదురయ్యారనమాట ఇద్దరు జంట. వాళ్ళంటే కొంతమంది స్టూడెంట్స్ రాగానే వాళ్ళు చెప్పిన విషయాన్ని బట్టి గ్యాంగ్ రేప్ జరిగింది, గ్యాంగ్ రేప్ జరిగిందని చెప్తున్నారు. ఎలా జరిగిందంటే అక్కడ పరిచయాలు ఉంటాయి, ఫ్రెండ్స్
హ్మ్. అవునండి. యూనివర్సిటీలో.
ఉంటారు,
హ్మ్. వేరే వేరే స్టేట్ నుంచి వస్తారు. ఫ్రెండ్‌షిప్ అవుతుంటారు.
వస్తుంటారు ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ ఇద్దరు, బాయ్ అండ్ గర్ల్. ఒక మూన్ లేక్ ఏరియా అని ఉంటుంది, చెరువు ఉంటుంది, ఒక పెద్ద రాయి ఉంటుంది, రప్ప ఉంటుంది, అంతా అక్కడ కూర్చుంటారు.
అవును.
కూర్చొని అక్కడే మాట్లాడుకుంటుంటారు. గోడ దుంకి ఐదుగురు వేగా బ్యాండ్స్, నలుగురు గోడ దూకి వచ్చేసి వీళ్ళ దగ్గర సెల్ ఫోన్ లాక్కొని, ఒక చైన్ లాక్కొని, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పర్సు యూస్ ఏదో లాక్కొని వెళ్ళిపోవాలనుకున్నారు వాళ్ళు. కానీ వాటితో పాటు వాళ్ళ మీద, అమ్మాయి మీద వాళ్ళకి ఆశ కలిగింది, లస్ట్ ఏర్పడ్డ తర్వాత అమ్మాయిని టీజ్ చేయడం మొదలుపెట్టారు. ఇతను అడ్డుకున్నాడు, ఇతను కొట్టారు, అమ్మాయి మీద మళ్ళీ అటాక్ చేశారు, మళ్ళీ అతను అడ్డుకుంటాడు, ఆయన్ని మళ్ళీ కొడతారు, మళ్ళీ అటాక్ చేస్తారు. అట్లా ఒక రెండు గంటలు జరిగింది ఫిజికల్ అటాక్, రెండు గంటల పాటు. అంటే ఫైవ్ థర్టీకి స్టా సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే ఎయిట్ ఓ క్లాక్ వరకు, అంటే చాలా క్రూరంగా.
మరి ఎవరు రాలేదు చుట్టుపక్కల? యూనివర్సిటీ సెక్యూరిటీ ఉంటుంది కదండి.
అంత అడవి కదండి, ఫోర్ థౌజండ్ ఎకర్స్ అది.
యూనివర్సిటీలో ఒక సెక్యూరిటీ ఉంటుంది కదా ప్రైవేట్గా.
వీళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు అసలు. చాలా చెట్టు, పెద్ద చెట్లు ఉంటాయి, గుంపు ఉంటుంది, అడవి ఉంటుంది. College, hostel, administrative block, examination block ఇవి తప్ప ఎక్కడ కనపడరు.
ఓకే.
ఎవరు హాస్టల్లో వాళ్ళు ఉంటారు, అందరు తిరగరు. కొంతమంది ఏదో రిలాక్స్ కోసం వెళ్తుంటారు. వెళ్ళేసి అక్కడ మాట్లాడుకుంటున్న టైంలో ఇది జరిగింది. ఎవరు లేరు ఇంకా టైంలో, చీకటి అయిపోయింది. అరుపులు కేకలు వీళ్ళ మధ్యన జరుగుతున్నాయి. అతను మళ్ళీ స్పృహ తప్పి పడిపోవడం, మళ్ళీ లేవడం, వాళ్ళు విడిపించడం, అమ్మాయి మీద అటాక్ చేస్తుంటే విడిపించడం, మళ్ళీ వాళ్ళు ఇతను కొట్టడం, ఇతన్ని స్పృహ కోల్పోయేటట్టు చేయడం, మళ్ళీ అమ్మాయి మీద అటాక్ చేయడం, అంటే రెండు గంటలు జరిగింది. చాలా అరుదైన సంఘటన అది. అటువంటివి చాలా తక్కువ వింటుంటాం. ఆ సంఘటన జరిగిన వెంటనే మనం వెంటనే స్పందించాలి. కంప్లైంట్ వచ్చింది,
అంటే రేపు అటెంప్ట్ అన్నారా, రేప్ అని చెప్పారు వాళ్ళు?
వాళ్ళు అటెంప్ట్ అని చెప్పారు, అటెంప్ట్ అని చేసి అటెంప్ట్ అని చెప్పారు. అంత మనం పూర్తిగా టైంలో అడగలేము, వాళ్ళు చెప్పింది అర్థం చేసుకోవాలి మానసికంగా.
అవును
అప్పటికే సజ్జనార్ గారు వచ్చి మూడే రోజులైంది.
అవును, గుర్తొచ్చింది ఇప్పుడు.
మా మా పరిస్థితి ఏంటి? అరే వారి దగ్గర మేము ప్రూవ్ చేసుకోవాలి ప్రొఫెషనల్స్ అని. మార్చి నెలలో ప్రొఫెషనల్స్ అని చెప్పి ప్రూవ్ చేసుకోవాలి. అప్పటికే పింకీ కేసు డిటెక్ట్ అయిపోయింది, అరెస్ట్ నడుస్తూ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. ఇన్వెస్టిగేషన్ పగడ్బందీ ఉండే విధంగా మేము ప్ర ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం. ఆ సమయంలో కేసు డిటెక్ట్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లో ఎలా అని చెప్పి మళ్ళీ సేమ్ పింకీ కేసు లాగానే టీమ్స్ అనే నైట్ నైటే ఫామ్ చేసి మా ఎస్ఐ ఎస్ఐ ధర్మేషు, రమేషు, వెంకటేశ్వర్లు వీళ్ళ సమక్షంలో అందరినీ బాగా తీసి మా ఆఫీసర్స్ అంతా కొంచెం వచ్చారు. అప్పటికి సపోర్ట్ స్టార్ట్ అయింది. మొత్తం మీద నైట్ నైటే ఒక చెప్పు దొరికింది మాకు అక్కడ. ఆ చెప్పు పట్టుకొని పక్కనున్నటువంటి గుల్మోహర్ పార్కు, ఆ పక్కన ఉన్నటువంటి కొన్ని కాలనీస్ ఉన్నాయి, చందానగర్ వరకు కూడా నైట్ నైట్ కొన్ని వేలండు కవర్ చేసాం. ఈ చెప్పు ఎవరిది, చెప్పు ఎవరిదని.
అచ్చా, వెనక నల్లగండ్ల విలేజ్ ఇవన్నీ ఉన్నాయి కదా, లక్ష్మీ విహార్ కాలనీ.
నల్లగండ్ల ఉన్నది, అన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, మీరు చెప్పేటివన్నీ కూడా ఉన్నాయి. అంతటా తిరిగితే ఈ చెప్పు పలానా రంజిత్ అని తెలిసిపోయింది. ఆ ఆ చెప్పు చాలా పొడుగు ఉంది, అది లెవెన్ సైజు. ఈ రంజిత్ అని తెలిసిపోయింది. రంజిత్ ఎవడని చెప్పి ఆరాధిస్తే మనకు ఒక గ్యాంగ్ ఉంది. వాళ్ళన్ని చిల్లర కేసుల్లో, ఆన్లైన్లో దొంగతనం కేసుల్లో కూడా ఒక పది పన్నెండు కేసులు ఉన్నాయి వాళ్ళ మీద, అరెస్ట్ అయి ఉన్నారు. వాళ్ళ ఫొటోస్ వచ్చి అన్నీ వచ్చేసాయి. నైటు మేము ప్రయత్నం లెవెన్ ఓ క్లాక్ లెవెన్ థర్టీకి మొదలు పెడితే ఫోర్ ఫోర్ థర్టీ కల్లా ఎర్లీ మార్నింగ్ కేసు డిటెక్ట్ అయిపోయింది.
వాళ్ళు పికప్ చేశారా?
పట్టుకొచ్చేసాం.
అంటే ఎంత టెన్షన్లో ఉన్నారంటే ఆఫీసర్స్ కూడా, సీనియర్ ఆఫీసర్స్ కూడా, ఈ కేసు డిటెక్ట్ చేయకపోతే అప్పటికే యూనివర్సిటీ అంతా పోలీస్ మీద అగెనిస్ట్గా ఉన్నారు.
అవును.
అప్పటికే వేముల రోహిత్ సూసైడ్ కేసు, రాహుల్ గాంధీ వచ్చిపోయారు, పొలిటీషియన్స్ వస్తున్నారు, అక్కడ బందోబస్తు సెటప్ ఉంది, ఎవరిని అలో చేయట్లేదు, పోలీస్ అలో చేయట్లేదని పోలీస్ మీద బాగా అగెనిస్ట్గా ఉన్నారు స్టూడెంట్స్.
వేముల రోహిత్ అవును.
అంత ఉన్నటువంటి అటువంటి అట్మాస్ఫియర్లో ఈ సంఘటన జరిగింది.
అంటే అదొకటే కాకుండా ప్రీవియస్ రికార్డ్ తీసుకుంటే యూనివర్సిటీలో గ్యాంగ్ రేపులు జరిగేవండి, ఇప్పుడు కాదు. అప్పుడు ఆ చందానగర్ లిమిట్స్లో ఉండేది అది. కాబట్టి అదొక ఇష్యూ ఉంది అక్కడ.
అవును, ఇష్యూ ఉంది. ఈ ఇష్యూ కంటే కొద్ది రోజుల ముందే మలబార్ లేక్ అని చెప్పి, అంటే అక్కడ ఒకటి న్యాచురల్ ఒక లేక్ ఏర్పడ్డది.
ఆ.
అది అక్కడ ఎగ్జర్వేషన్ చేయడం వల్ల ఒక లేక్ ఏర్పడ్డది.
ఉమ్.
అక్కడ ఏదో బీర్ బాటిల్ తెచ్చుకొని తాగేసి అక్కడ ఈత కొడితే చచ్చిపోయాడు. ఆ సంఘటన జరిగింది. దా అది ఎట్లా మర్డరా, అది యాక్సిడెంటల్గా జరిగిందా అనేది తేల్చడం కోసం ఆమె డిమాండ్ ప్లేస్ అయింది. అది నేనున్నప్పుడు జరిగింది. కొద్ది రోజులకి ఇది జరిగింది, అంతకుముందు అది.
ఉమ్.
ఇట్లా అంతా ఒక నెగిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ అయ్యి ఉంది స్టేట్ మీద, వ్యవస్థ మీద, పోలీస్ మీద.
ఉమ్.
దీని నుంచి బయటపడడం ఎలా ఆ సమయంలో, దట్టు ఉమెన్కి జరిగింది, వాళ్ళని పట్టుకోవాలి. ఆ కసితోని ఆ ప్రయత్నం జాగ్రత్త చేయడం వల్ల దొరికారు, పట్టుకున్నాం.
ఉమ్.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి సిపి గారికి మెసేజ్ పెట్టాం. వారు కూడా నిద్రపోకుండా మానిటర్ చేశారు. కంగ్రాట్స్ అని చెప్పారు, శభాష్ అన్నారు. ఆ కేసులో సిస్టమేటిక్గా వర్క్ చేయడం వల్ల, నైట్ నైటే మేము డిటెక్ట్ చేయడం వల్ల తెల్లవారి కొన్ని వేల మెసేజెస్ స్టూడెంట్స్వి మమ్మల్ని పొగుడుతూ, అప్పటికి తెలంగాణ కొత్తగా ఫామ్ అయి ఉంది, కేటీఆర్ గారికి, సీఎం గారికి, డీజీ గారికి షబాస్ Telangana Police, గచ్చిబౌలి పోలీసు, నా పేరు మెన్షన్ చేస్తూ మెసేజ్లు ఫామ్ చేసి పెట్టడం జరిగింది.
ఉమ్. వాడు ఎందుకు చేశాడండి?
వాళ్ళు అక్యూజ్డ్ అక్యూజ్డ్ ఇంటెన్షను వాళ్ళ దగ్గర ఉన్న చైన్ లాక్కోవాలి, ఫోన్ లాక్కోవాలి అనేది.
ఆ. అచ్చా.
వీళ్ళు రిలక్టెంట్గా ఉన్నారు, ఇవ్వలేదు.
ఉహు.
అప్పుడు ఆమె మీద వాళ్ళు చేయడం, వాళ్ళకి లస్ట్ పుట్టడం, ఆమెని వాడుకోవాలనుకోవడం, అటాక్ చేయాలనుకోవడం.
అందరు కన్విక్షన్ వచ్చిందని ఇంకా నడుస్తుంది కేసు ఏమన్నా?
ఆ కేసు ఇంకా నడుస్తుంది.
ఉహు.
అందులో అక్యూజ్డ్ పర్సన్స్ తర్వాత బెయిల్ తీసుకొని అబ్స్కాండింగ్ అయినట్టు తెలిసింది.
ఉమ్.
తర్వాత దొరికారో తెలియదు ఆ తర్వాత.
అచ్చా.
అంటే ఒకసారి ఏమైందంటే బెయిల్ మీద వెళ్ళిన అక్యూజ్ దొరకకపోతే కూడా కేసు ఆగిపోతుందండి.
అవును అవును.
నేను నాకు
బెయిల్ తీసుకోవడం వాడి హక్కు, తర్వాత వాడిని పట్టుకోవడం మీ హక్కు.
ఒకసారి ఒక డబుల్ మర్డర్ కేసులో కూడా accused auto driver double murder కేసులో భార్య భర్తలు చంపి బంగారం ఎత్తుకపోతాడు ఒక కేసులో.
ఉమ్. ఎక్కడ గచ్చిపోలేనా? ఆహా.
ఆ అక్యూజ్డ్ దొరకకపోవడం వల్ల ఆ కేసు ఎప్పటి నుంచో పెండింగ్ పడిపోయింది.
ఉహు.
నేను ఆ కేసు బయట తీసి, ఆ వారెంట్ బయట తీసి, స్పెషల్ టీం ఫామ్ చేసి అక్యూజ్ని పట్టుకొని జడ్జి గారికి మళ్ళా ఛాంబర్లో కలిసి అప్రైజ్ చేసి, సార్ ఇది ఇంపార్టెంట్ కేసు, ఎవిడెన్స్ ఉంది, కేసు రన్ చేయండి, మళ్ళా వారెంట్ ఇచ్చి అక్యూజ్ని లోపటేద్దాం, అక్యూజ్ని లోపట పెట్టి మనము ట్రయల్ చేద్దామని ఒప్పించి మెప్పించి ట్రయల్ చేస్తే దాంట్లో కూడా లైఫ్ కన్విక్షన్ వచ్చింది.